చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో బుధవారం సాయంత్రం 5 గంటల తర్వాత చినుకులతో మొదలైన వర్షం మోస్తారు పాటుగా మారి 5 గంటల 30 నిమిషాలు కావస్తున్న కురుస్తూనే ఉన్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. దాదాపు వారం రోజుల తర్వాత ఆకాశంలో పెను మార్పులు చోటు చేసుకుని చినుకులతో మొదలయ్యి మోస్తారు పాటు వర్షంగా మారిన దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. దాదాపు వారం రోజుల విరామం తర్వాత మోస్తారు పాటు వర్షం కురుస్తుండటంతో ఇప్పటికే పులిచెర్ల మండలంపై కారు మబ్బులు కమ్ముకోవడంతో వాతావరణం ఒక్కసారిగా ఆహ్లాదకరంగా మారి ప్రశాంతకరంగా మారిన దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. పులిచెర్ల మండలం పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో మోస్తారు పాటు వర్షం కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. కలి నుండి చిత్తూరుకు వెళ్లే జాతీయ రహదారిపై వాహనాలు రాకపోకలు సాగించే సమయంలో సాయంత్రం 5 గంటల తర్వాత ప్రారంభమైన వర్షం మోస్తారు పాటుగా కురుస్తూనే ఉన్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.